హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అలాగే మన ఛానల్లో మీరు వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే ఛానల్లో వీడియోలన్నీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రోజు నేను చేసే వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఈరోజు కథలోకైతే వెళ్దాం. సుధా మరియు మోహన్ ఇద్దరూ కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డవాళ్ళు. వాళ్ళకి ఒక సొంతింటి కల అయితే ఉండేది. కాకపోతే పిల్లల చదువులు అయ్యేదాకా కూడా వాళ్ళు సొంతింటి కలనే అయితే నెరవేరలేదు. పిల్లల చదువులు అయిపోయి వాళ్ళు కూడా ఉద్యోగాల్లో స్థిరపడ్డాక వాళ్ళందరి సంపాదనతో ఒక మంచి ఇల్లు కొనుక్కుందామని ఆశపడ్డారు. ఆశపడ్డ విధంగా అందరూ కలిసి ఒక మంచి అపార్ట్మెంట్లో కొత్త ఫ్లాట్ తీసుకున్నారు. ఇక ఎంతో సంతోషంతో సుధా మరియు మోహన్ ఇద్దరూ కూడా అందులో అందరినీ పిలిచి చాలా ఘనంగా గృహప్రవేశం అయితే చేసుకున్నారు. ఇక అక్కడి నుంచే ప్రతిరోజు కూడా వాళ్ళ ఉద్యోగాలకి వెళ్ళేవారు. ఇలా దాదాపు 2-3 సంవత్సరాలైంది. ఈ 2-3 సంవత్సరాలలో కూడా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, చుట్టుపక్కల అలాగనే మిగతా ఫ్లోర్లలో ఉండేవాళ్ళు అందరూ కూడా చక్కగా ఒక యూనిటీ లాగా కలిసి పండగలు కూడా చేసుకునేవారు. వీళ్ళది 5 అంతస్తుల భవనం కాబట్టి 5th floor వరకు వాళ్ళందరూ కలిసి లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇక అలా అందరూ కలిసి చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా ఒకరోజు సుధా మరియు మోహన్ ఇద్దరూ కూడా వాళ్ళ ఆఫీసులకు బయలుదేరదామని కిందికి దిగుతారు. కిందికి దిగి లిఫ్ట్ ఓపెన్ అయ్యి బయటికి రాగానే అక్కడ ఎవరో ఒక ఆవిడ పూర్తిగా కింద పడిపోయి రక్తపు మడుగులో ఉండుంటుంది. అది చూసిన సుధా ఒక్కసారి చాలా గట్టిగా కేక వేస్తుంది. ఇక పక్కనే ఉన్న మోహన్, సుధా నువ్వు భయపడకు, అలా గట్టిగా అరవకు అని చెప్పి పక్కనే ఉండి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక సుధా అరిచిన అరుపులకి మిగతా ఫ్లోర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకేసారి బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చి వాళ్ళందరూ కూడా ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి చూస్తారు. అలా చూస్తే అది ఎవరిదో కాదు, సుధా మోహన్ పక్కనే ఉండే రూములో ఉన్న ఒక అంజలి గారనే పెద్ద ఆవిడ ఉంటుంది. ఆవిడది. ఆవిడ కూడా ఉద్యోగస్తురాలే. ప్రతిరోజు వీళ్లతో పాటు ఆవిడ కూడా ఉద్యోగానికి అదే సమయంలో బయలుదేరుతూ ఉండేది. ఇక రోజు వాళ్ళు బయలుదేరేటప్పుడు కూడా కలుసుకొని మాట్లాడుతూ వెళ్ళేవారు. అలాంటిది ఆవిడ అలాంటి స్థితిలో రక్తపు మడుగులో పడి ఉండడం చూసిన తర్వాత సుధకి ఇంకాస్త భయం వేసింది. అలా తనను చూడంగానే ఇంకాస్త గట్టిగా కూడా అరుస్తూ ఉంది. పక్కనే ఉన్న మోహన్ తనను ఓదారుస్తూ, ఏం కాలేదు, నువ్వు రూమ్కి వెళ్ళు, నువ్వు రూమ్కి తీసుకెళ్ళండి అని పక్కనున్న వాళ్ళకి చెప్పి లోపలికి వెళ్ళమంటాడు మోహన్. అయితే సుధా, నాతో పాటు నువ్వు కూడా రా, నాకు భయం వేస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు మోహన్, లేదు నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇదంతా చూస్తే నువ్వు ఇంకా భయపడతావు అని చెప్పి తనని రూమ్కి పంపించి మోహన్ ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా అంజలి గారికి ఎలా సాగనంపాలో ఆలోచించుకుంటూ ఉంటారు. అలా సాయంత్రం అయ్యేసరికి మోహన్కి ఆఫీస్ డ్యూటీ టైం కూడా అయిపోతుంది. ఇక అక్కడి నుంచి బస్సులో బయలుదేరుతాడు తన ఇంటికి రావడానికి. అలా వస్తూ కూడా అంజలి గారు రోజు తనతో మాట్లాడే విధానం కానీ, అలాగనే అంత మంచి ఆవిడ అలా ఎలా చనిపోయారు, ఏమైంది తనకి అని ఆలోచిస్తూ ఇంకా ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి అపార్ట్మెంట్లో కూడా చాలామంది జనాలు ఉంటారు. అంజలి గారి దగ్గర బంధువులు, అలానే దూరపు బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా పలకరించడం కోసం వస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం వరకల్లా మోహన్ ఇంటికి తిరిగి వచ్చే సరికల్లా అంజలి గారికి జరగాల్సిన అంత్యక్రియలన్నీ కూడా వాళ్ళ బంధువులు జరిపించేస్తారు. కానీ అక్కడ చాలామంది ఇంకా వచ్చి చూసి కలిసిపోతూనే ఉంటారు. అది చూసిన మోహన్ ఇంకా తన రూమ్కి అయితే వెళ్తాడు. వెళ్ళి అక్కడే ఉన్న సుధన్ చూసి, ఇంకా భయపడుతూనే ఉన్నావా లేకపోతే మర్చిపోయావా అని అడుగుతూ ఉంటాడు. అది చూసిన సుధా ఒక్కసారిగా, నాకు ఉదయం అలా చూసేసరికి భయం వేసింది, ఆవిడ చాలా మంచావిడ, మనతో ఎంత బాగా కలిసిపోయేది, తను అసలు ఎలా చనిపోయిందంట, ఏమన్నా కనుక్కున్నారా మీరు కింద, నాకు భయం వేసి నేను రూమ్లోంచి బయటికి రాలేదు ఉదయం నుంచి కూడా, తను ఎలా చనిపోయిందంట అని అడుగుతూ ఉంటుంది ఆత్రుతగా. దానికి మోహన్, నేను కనుక్కున్నాను సుధా, తనకి ఒక్కసారిగా లిఫ్ట్లోంచి బయటికి వచ్చిన తర్వాత హార్ట్ ప్రాబ్లం వచ్చిందని అంటున్నారు. ఒకేసారి హార్ట్ పెయిన్ రావడం వల్ల చెవుల్లోంచి ముక్కులోంచి రక్తం ఎక్కువగా స్రవించడం వల్ల ఆవిడ అక్కడికక్కడే మరణించారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు కిందంతా కూడా. ఇక సరేలే, ఇవన్నీ నువ్వు మర్చిపో, ఇలా నువ్వు దిగులు పెట్టుకొని భయపడుతూ ఉంటే రేపటి నుంచి బయటికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది, ఇక ప్రశాంతంగా నిద్రపో, ఇవన్నీ ఆలోచించమాకు అని చెప్తూ ఉంటాడు మోహన్. దానికి సరే అని ఇంకా సుధా మరియు మోహన్ ఇద్దరూ కూడా భోజనం చేసి పడుకుంటారు. ఇలా 2 రోజులు సుధా ఆఫీస్కి కూడా వెళ్ళదు. మోహన్ మాత్రమే ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇక 3 రోజుల తర్వాత సుధా కూడా ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా బయటికి వచ్చి ఒకేసారి ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్తారు. ఇక తిరిగి సాయంత్రం ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరూ భోజనం చేసి పడుకుందామని పడుకుంటారు. పడుకున్న తర్వాత ఒకేసారి సుధా నిద్రలో నడవడం చూస్తాడు మోహన్.
ఇదేంటి సుధా ఎప్పుడూ లేని విధంగా ఏమీ చలనం లేనట్టుగా ఎందుకలా నడుస్తూ ఉంది, తనెక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ ఉంటాడు. తను నడుస్తుంటే వెనకాలే మోహన్ కూడా వెళ్తూ సుధా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. కానీ సుధా ఏమీ మాట్లాడదు. అలా నడుచుకుంటూ తన బెడ్రూమ్ తలుపు తీసి బాల్కనీ వైపుకి వెళ్ళి అక్కడి నుంచి కూడా తలుపు తీసి మెట్ల నుండి దిగుదామని చూస్తూ ఉంటుంది. అది చూసిన మోహన్, ఈ సమయంలో రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నావు సుధా, అది కూడా నేను పిలుస్తున్నా పలకనంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే పక్కనే ఉన్న లిఫ్ట్ వైపు చూసి లిఫ్ట్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది సుధా. ఇక సుధా వెనకాలే ఇంకాస్త వేగంగా వెళ్తూ ఉంటాడు మోహన్. మోహన్ వెళ్ళి లిఫ్ట్ దగ్గరికి చేరేలోపు లిఫ్ట్లో ఉన్న సుధా ఆ లిఫ్ట్ తలుపులు మూసివేసుకుంటుంది. ఇక మోహన్కి భయం వేస్తుంది, ఈ సమయంలో తను ఎక్కడికి వెళ్తుంది అని ఆలోచిస్తూ ఆ లిఫ్ట్ కంటే వేగంగా మెట్ల మార్గం నుంచి కిందికి దిగుదామనుకుంటాడు మోహన్. ఇక లిఫ్టు ప్రతి ఫ్లోర్కి వెళ్తున్న కొద్దీ మోహన్ ఇంకాస్త వేగం పెంచుతూ లిఫ్ట్ కిందికి వెళ్ళేలోపు మెట్లన్నీ కూడా కిందికి చాలా ఆయాసంగా వేగంగా పరిగెత్తుతూ ఉంటాడు మోహన్. ఇక తను కిందికి వెళ్ళి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేసరికి లిఫ్ట్ అప్పుడే కిందికి వచ్చి ఆగుతుంది. ఇక అలా ఆగంగానే సుధా అని బయట నుంచే గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ ఎంతసేపు అయినా లిఫ్ట్ తలుపులు మాత్రం ఓపెన్ అవ్వవు. ఆ లిఫ్ట్ ఎటు కదలకుండా పైకి వెళ్లకుండా కింద అలాగనే ఉంటుంది. ఇక బయట ఉన్న స్విచ్ని నొక్కుతూనే ఉంటాడు మోహన్. తన నోటి నుంచి సుధా సుధా అన్న పిలుపే వినిపిస్తూ ఉంటుంది. ఇక లిఫ్ట్ తలుపులు నిదానంగా ఓపెన్ అవుతాయి. కానీ లిఫ్ట్ లోపల ఎవ్వరూ కనిపించరు, ఎవ్వరూ లేరు కూడా. అది చూసిన మోహన్ ఆశ్చర్యపోతాడు. ఇదేంటి లిఫ్ట్ లోపల ఎవ్వరూ లేరు, సుధా ఎక్కింది కదా, మరి తనెక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తూ లిఫ్ట్ లోపలికి వెళ్ళి తలుపులు క్లోజ్ చేస్తాడు. ఇక తన ఫ్లోర్ నెంబర్ నొక్కుతాడు. అలా తన ఫ్లోర్కి లిఫ్ట్ వచ్చి ఆగుతుంది. తను లోపలికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ సుధా తనకు తను నిద్రపోతూ ఉంటుంది. అలా నిద్రపోతున్న సుధను చూసి మోహన్ లేపుతాడు. ఏంటి సుధా, నాతో ఆటలాడుతున్నావా? అసలు నువ్వు ఎందుకు లేసావు? ఎందుకు లిఫ్ట్లోకి వెళ్ళావు? ఎందుకు కిందికి దిగావు? అసలు ఏమైంది నీకు? నన్ను ఎందుకు ఇట్లా ఆట పట్టిస్తున్నావు అర్ధరాత్రి పూట అని అడుగుతూ ఉంటాడు. దానికి సుధా, నీకేమైనా పిచ్చి పట్టిందా మోహన్? నేనెందుకు లేస్తాను? నేనెందుకు వెళ్తాను? అసలు నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు అర్ధరాత్రి పూట దయ్యం పట్టిన వాడిలాగా మాట్లాడకు, పడుకో ఇంకొచ్చి, నాకు నిద్రొస్తుంది అని పడుకుంటుంది సుధా. ఇక ఆ మాటలకి మోహన్ బిత్తరపోతాడు. అసలు ఇంతసేపు జరిగింది కల కాదు కదా, నిజంగానే జరిగింది, నిజంగానే బయటికి వెళ్ళొచ్చాను, సుధ నిజంగానే లిఫ్ట్లోకి ఎక్కింది, కానీ తనకేమీ తెలియనట్టుగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని ఇంకేమీ చెయ్యలేక పడుకుండిపోతాడు.
మరుసటి రోజు యథావిధిగా ఇద్దరూ కూడా మళ్ళీ బయలుదేరతారు. మోహన్ ఆఫీస్కి వెళ్తున్నాడనే గాని ఆ ముందు రోజు రాత్రి జరిగిందంతా మోహన్కి గుర్తుకొస్తూ ఉంటుంది. సుధా ఎందుకు పిచ్చిదానిలాగా ప్రవర్తించింది, తనకేమీ తెలియదన్నట్టుగా మళ్ళీ నన్నే తిట్టింది అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక ఆఫీస్లో ఉన్నంతసేపు కూడా ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆఫీస్ టైం ముగించుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అలా అంజలి గారి ఫ్లాట్ దాటిన తర్వాతనే మోహన్ వాళ్ళ ఫ్లాట్ ఉంటుంది కాబట్టి అలా ముందుకు వెళుతూ అంజలి గారున్న ఇంటి వైపుకి చూస్తాడు. అక్కడ కిటికీ దగ్గర సుధా తొంగి చూస్తూ ఉంటూ ఉంది. లోపల అంజలికి సంబంధించిన బంధువులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుధా మాత్రం బయటే కిటికీలోంచి తొంగి చూస్తూ ఉంటుంది. అది చూసిన మోహన్, ఏంటి సుధా కొత్తగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు వాళ్ళింట్లోకి ఎందుకు చూస్తున్నావు, నీకేం అవసరం అంటే, ఏం లేదులేండి పదండి అని చెప్పి తను మోహన్ని తీసుకొని వాళ్ళ రూమ్కి వాళ్ళు వచ్చేస్తారు. ఇక రోజుట్లాగానే వాళ్ళు భోజనం పూర్తి చేసుకొని మళ్ళీ పడుకుంటారు. అలా పడుకున్న తర్వాత మళ్ళీ ముందు రోజులాగానే సుధా సడన్గా లేస్తుంది. సడన్గా లేచిన సుధా మళ్ళీ ముందు రోజులాగానే విచిత్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ముందు రోజు ఏం జరిగిందో చూసిన మోహన్ తను కూడా ఇంకా ఆలస్యం చేయకూడదు, లేదంటే సుధా తొందరగా వెళ్ళి లిఫ్ట్ ఎక్కేస్తుంది, మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, ఈరోజు ఎటు తేల్చుకోవాల్సిందే అని అనుకుంటూ సుధా వెనకాలే సుధ కంటే ముందుగా పరిగెత్తుతూ లిఫ్ట్ లోపలికి చేరుకుంటాడు. అలా లిఫ్ట్ లోపలికి చేరుకున్న తర్వాత సుధా కూడా లిఫ్ట్ లోపలికి చేరుకుంటుంది. కానీ సుధా మోహన్ వైపు తలపెట్టి కాకుండా ఆపోజిట్ వైపు నిలబడి ఉంటుంది. అలా సుధను చూసి మోహన్ ఆశ్చర్యపోతాడు. ఏంటి సుధా పిలుస్తున్నా పలకకుండా నువ్వు లిఫ్ట్లోకి రావడం ఏంటి, రోజు ఈ ఆటలేంటి, ఇప్పుడు ఇటు తిరిగి మాట్లాడకుండా అటువైపు నిలబడతావేంటి, తిరుగు ఇటు అని అంటూ ఉంటాడు. కానీ ఆపోజిట్ వైపు నిలబడ్డ సుధా మాత్రం ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉండేసరికి మోహన్ ఆశ్చర్యపోతాడు. ఇదేంటి నువ్వు అర్ధరాత్రి పూట నడుచుకుంటూ రావడమే కాక ఇలా ఏడుస్తున్నావు సడన్గా, అసలు ఏమైంది సుధా నీకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు చెప్పు, నాకు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మోహన్ మాట్లాడుతున్న కొద్దీ సుధా ఇంకాస్త గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. కానీ తన ఏడుపు బయట ఎవ్వరికీ వినిపించదు. ఎందుకంటే లిఫ్ట్ తలుపులు క్లోజ్ అయి ఉన్నాయి కాబట్టి ఎవ్వరికీ వినిపించదు. ఇక సుధని ఇటువైపు తిప్పి గట్టిగా మాట్లాడదాం అనుకునే లోపు లిఫ్ట్ లోపల ఉన్న లైట్ కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది. సుధా ఏడుపు పెరగడము అలాగనే ఆ లైట్ అలాగా బ్లింక్ అవ్వడము చూసిన మోహన్ ఒక్కసారిగా భయానికి లోనవుతాడు. ఏంటి ఇది, సుధా ఇలా ఏడవడం ఏంటి, ఇప్పుడే ఈ లైట్ బ్లింక్ అవ్వడం ఏంటి, సరే ముందైతే లిఫ్ట్ నుంచి బయటికి తీసుకొని వచ్చి మాట్లాడదాము అనుకొని లిఫ్ట్కి ఉన్న స్విచ్లు నొక్కడం మొదలు పెడతాడు. కానీ ఆ లిఫ్ట్ ఎక్కడా కూడా ఆగకుండా పైకి వెళ్తూనే ఉంటుంది. ఇదేంటి లిఫ్ట్ కూడా పనిచేయడం లేదా, ఎంత గట్టిగా నొక్కినా కానీ ఎందుకని లిఫ్ట్ ఆగడం లేదు, ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటాడు.
కానీ ఈలోపు అటువైపు తిరిగి ఉన్న సుధా సడన్గా నవ్వడం మొదలు పెడుతూ ఉంటుంది. ఇదేంటి సుధా, ఇప్పటిదాకా నవ్వి ఏడుస్తూ ఇప్పుడేంటి నవ్వుతున్నావు అని అడుగుతూ ఉంటాడు మోహన్. ఆ మాటకి ఇంకాస్త ఎక్కువగా నవ్వుతూ ఉంటుంది. ఒక నిమిషం ఏడుస్తూ ఉంటుంది, ఒక నిమిషం నవ్వుతూ ఉంటుంది. అలాగనే లైట్ కూడా ఇంకాస్త వేగంగా బ్లింక్ అవుతూ ఉంది. లిఫ్ట్ స్విచ్ ఎన్నిసార్లు నొక్కినా కానీ ఏ ఫ్లోర్లో ఆగడం లేదు. అలా కాక తను నవ్వు పెరుగుతున్న కొద్దీ లిఫ్ట్ ఊగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. లిఫ్ట్కున్న తలుపు కూడా అస్సలు ఓపెన్ అవ్వడం లేదు. ఇక స్విచ్ నొక్కి నొక్కి ఒక్కసారిగా లిఫ్ట్కున్న తలుపుల్ని కొట్టడం మొదలు పెడతాడు. అది చూసిన తర్వాత సుధా ఇంకాస్త గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక విపరీతమైన కోపం వచ్చిన మోహన్కి సుధను ఇటువైపు తిప్పి చెంప మీద గట్టిగా లాగి కొట్టాలన్నంత కోపం వచ్చి సుధని గట్టిగా పట్టుకొని ఇటువైపు తిప్పుతాడు. ఇటువైపు తిప్పిన మోహన్ సుధని చూసి ఒక్కసారిగా భయంతో నాలుగడుగులు వెనక్కి జరిపి లిఫ్ట్కున్న తలుపు గుద్దుకొని కింద పడతాడు. తను చూసింది సుధని కాదు, ఆ రూపంలో ఉన్న వేరొక గంభీరమైన మొహాన్ని. చాలా విచిత్రంగా ఉంది ఆ మొహం. తననే చూస్తూ అలా కింద పడి ఉన్న మోహన్ని చూస్తూ విపరీతంగా నవ్వుతూ ఉంది. అలాగనే ఆ బ్లింకింగ్ అవుతూనే ఉంది, లైట్ ఇంకాస్త బ్లింక్ అవుతూనే ఉంది. ఆ బ్లింకింగ్ వెలుతురులో కూడా ఆ విచిత్రమైన రూపాన్ని చూసి మోహన్ ఇంకాస్త భయపడుతూ ఉంటాడు. ఇక 5 నిమిషాలు అలానే చూస్తూ ఆగిన తర్వాత నిదానంగా లేచి అక్కడున్న లిఫ్ట్కున్న స్విచ్లు నొక్కడం మొదలు పెడతాడు. ఈలోపు ఆమె ఇంకాస్త దగ్గరగా రావడం మొదలు పెడుతూ ఉంటుంది మోహన్కి దగ్గరగా. అలా వస్తున్న ఆమెను చూసి భయంతో కేకలు వేస్తూ ఉంటాడు, అరుస్తూ ఉంటాడు. లిఫ్ట్కున్న తలుపుల్ని లోపల నుంచే కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండేసరికి ఆమె ఒకేసారి దగ్గరికి రావడం మొదలు పెడుతూ ఉంటుంది ఇంకాస్త వేగంగా. ఇక అప్పుడు లైట్ బ్లింక్ అవ్వడం ఆపేసి పూర్తిగా వెలుగుతుంది. అలా పూర్తిగా వెలుతురు వెలిగిన తర్వాత ఇక ఆమె మొహం స్పష్టంగా చూద్దామని అరుస్తూ అక్కడే ఆగిపోతాడు మోహన్. తను ఒక్కసారి ఉన్నట్టుండి లిఫ్ట్ లోపల తూలి పడిపోయినట్టుగా లిఫ్ట్ లోపల కింద పడిపోతుంది. అలా కింద పడ్డ ఆమెను చూసి ముట్టుకుందామని లేపుదామని అనుకుంటాడు మోహన్. కానీ అంతకుముందే ఆమె రూపాన్ని చూసి భయపడ్డ అతను ఇక లిఫ్ట్ ఓపెన్ అయితే బాగుండు, నేను బయటికి వెళ్ళిపోతాను అని అనుకుంటూ లిఫ్ట్ స్విచ్లు మళ్ళీ నొక్కడం మొదలు పెడుతూ ఉంటాడు. ఇక చాలాసేపు ప్రయత్నం చేసిన తర్వాత లిఫ్ట్ ఒక దగ్గరికి వచ్చి ఆగుతుంది. ఆగి తలుపులు తెరుచుకుంటాయి. ఇక తలుపులు తెరుచుకోగానే గబగబా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ తన రూమ్కి అయితే వచ్చేస్తాడు మోహన్. అలా రూమ్కి వచ్చి మళ్ళీ చూసేసరికి సుధా అక్కడే పడుకొని ఉంటుంది. ఇక నిన్నట్లాగానే మళ్ళీ లేపినట్టయితే ఆమె నన్ను ఈరోజు ఇంకాస్త తిడుతుంది, కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది, ఎందుకు ఇలా నాకే జరుగుతుంది అని అనుకుంటూ భయంతో అలా పడుకొని ఉండిపోతాడు. ఇక తెల్లారి మళ్ళీ ఆఫీస్కి బయలుదేరదామనుకుంటే ఆ 2 రోజులు జరిగిన దానివల్ల మోహన్కి విపరీతంగా జ్వరం వచ్చేస్తుంది.
అలాగనే విపరీతంగా టెన్షన్కి ఫీల్ అవుతూ ఉంటాడు. మోహన్ అలా చూసిన సుధా, ఏమైంది నీకు, ఇలా ఎందుకున్నావు, సరే డాక్టర్ని పిలుస్తాను ఆగు అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేసి రమ్మనమని చెప్తుంది. ఇక డాక్టర్ కూడా వాళ్ళ ఫ్లాట్కి వచ్చి అతన్ని చెక్ చేసి, ఇతనికి చాలా ఫీవర్ ఉంది, ఏదో చూసి భయపడినట్టున్నాడు, ఇతను ఇలా ఎందుకు భయపడుతున్నాడో కనుక్కోండి అని చెప్పి సుధకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుధా మోహన్ దగ్గరకు వచ్చి, ఏమైంది, అసలు ఏం జరిగింది, నువ్వెందుకు ఇలా భయపడుతున్నావు, నాకైనా చెప్పు అని అంటూ ఉంటుంది. దా మాటలకి మోహన్ జరిగిన 2 రోజుల విషయాలన్నీ కూడా సుధకి చెప్తాడు. అది విన్న సుధా ఇంకా భయపడుతూ కళ్ళు పెద్దవి చేసి, అదేంటి, నేను నీకు కనిపించడం ఏంటి, నేను అలా నిద్రలో నడుచుకుంటూ వెళ్ళడం ఏంటి, నేను లిఫ్ట్ లోపల కనపడ్డం, అలానే నా రూపంలో వేరే ఆమె గంభీరంగా ఉన్న ఆమె, అలానే ఏదేదో చెప్తున్నావేంటి, ఇదంతా నమ్మశక్యంగా లేదు. కానీ నువ్వు ఇలా భయపడ్డావంటే అది నిజంగా జరిగే ఉంటుంది. కానీ నాలా ఎందుకు కనిపించింది, నేను అలా ఎందుకు చేస్తాను, లేదు లేదు, ఇదంతా నాకైతే తెలియదు, నువ్వు భయపడ్డం మానేయ్, కొన్ని రోజులు కావాలంటే ఎటైనా వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది. సరే అని అనుకొని తెల్లారి ఎక్కడికైనా వెళ్దామని వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు. ఈలోపు బయట నుంచి పెద్దగా ఒక కేక వినిపిస్తూ ఉంటుంది. అలా కేకకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అలాగనే ఆ అపార్ట్మెంట్లో ఉన్న మిగతా ఫ్లాట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. ఈ అరుపు సుధామోహన్లకు కూడా వినిపించి వాళ్ళు కూడా బయటికి వస్తారు. వాళ్ళు బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ఆ అపార్ట్మెంటు అలాగనే ఆ లిఫ్టు ఆ బయట మొత్తం క్లీన్ చేసే ఒక ఆవిడ గట్టిగా పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ ఉంటుంది. అలా అరిచేసరికి ఏమైంది అని అందరూ కిందికి దిగుతారు. ఆమె ఉన్న చోట ఆ మరిచే చోట అందరూ కూడా గుమిగూడతారు. ఈలోపు సుధామోహన్ కూడా పూర్తిగా కిందికి వచ్చి ఆమె దగ్గరికి వస్తారు. ఏమైంది, మీరెందుకు అలా అరుస్తున్నారు అని అంటూ ఉంటుంది. దానికి ఆ పనావిడ, బాబు నేను లిఫ్ట్ క్లీన్ చేద్దామని వచ్చాను. నేను లిఫ్ట్ లోపలికి వెళ్ళంగానే లిఫ్ట్ దానికదే తలుపులు మూతపడ్డాయి. ఆ తర్వాత ఆ లైట్ ఆగిపోతూ వస్తూ ఉంటుంది. ఇక నేను లిఫ్ట్ ఆపుదామని స్విచ్లు నొక్కుతూ ఉన్నాను. అలా స్విచ్లు నొక్కుతూ ఉన్నా కానీ లిఫ్ట్ ఎక్కడా ఆగకుండా పైకి కిందికి తిరుగుతూనే ఉంది. ఈలోపు ఏమయ్యిందో అని నేను లిఫ్ట్ తలుపులు కొట్టడం ప్రారంభించాను, ఎవరైనా వింటారేమో అని. ఎవ్వరూ నా మాట వినడం లేదు. నేను లోపల చాలా గట్టిగా అరుస్తున్నాను. అలాగనే నా చేతిలో ఉన్న ఫోన్ తీసి ఎవరికైనా ఫోన్ చేద్దామని ఫోన్ కూడా తీశాను. అలా ఫోన్ తీసుకొని ఒకళ్ళకి కాల్ చేసి నా చెవి దగ్గర పెట్టుకోగానే ఎవరో వెనకాల నుంచి ఒక చెయ్యి వచ్చి నా మెడను పట్టుకొని గట్టిగా లిఫ్ట్ వైపు తోసేసింది. అలా తోసేసరికి నేను వచ్చి లిఫ్ట్కున్న తలుపుకొచ్చి కొట్టుకున్నాను.
ఇక ఎవరు నన్ను కొట్టారా అని వెనక్కి తిరిగి చూస్తే నాకెవ్వరూ కనిపించలేదు. అలా కనిపించకపోయేసరికి ఇంకాస్త గట్టిగా అరుస్తూ ఉన్నాను. అలానే స్విచ్లు కూడా ఒకటికి పదిసార్లు నొక్కుతున్నాను. ఇక మొబైల్కి ఫోన్ చేశాను కదా అని చూస్తే అందులో సిగ్నల్ కూడా లేదు. ఎవ్వరికీ ఫోన్ వెళ్ళడం లేదు. ఇక ఈరోజు నా చావు గ్యారంటీ అని చెప్పి నేను అనుకొని భయంగా ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయి అక్కడ ఉన్న తలుపుల్ని కొడుతూనే ఉన్నాను. ఈలోపు లోపల నుంచి పెద్ద పెద్ద నవ్వులైతే వినిపించాయి. ఎవరు నవ్వుతున్నారు అంటే ఎవరూ కనిపించడం లేదు. అలా 2 నిమిషాలు విపరీతంగా నవ్వారు. ఆ నవ్వు వినేసరికి నాకు గుండె పగిలిపోయినంత పని అయింది. ఇంకా అంతలా భయపడ్డాను. ఆ 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఏడుపు మొదలైంది. చిత్ర విచిత్రంగా ఏడుస్తూ ఉన్నారు. రకరకాల శబ్దాలు వస్తూ ఉన్నాయి ఆ లిఫ్ట్ లోపల. ఇక ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. ఇంకాస్త గట్టిగా ఒంట్లో ఉన్న ఓపికని శక్తిని అంతా కూడా కూడగట్టుకొని లిఫ్ట్ తలుపుల్ని గట్టిగా బాదుతూ ఉన్నాను. కానీ ఎంతసేపటికి అది మాత్రం ఓపెన్ అవ్వడం లేదు. అలా అప్పటి వరకు పైకి వెళ్ళిన లిఫ్ట్ మళ్ళీ కిందికి దిగడం ప్రారంభించింది. అలా దిగేసరికి సరే అప్పటికైనా లిఫ్ట్ తలుపులు ఓపెన్ అవుతాయేమోనని ఆశగా చూస్తూ గట్టిగా అరుస్తూ అలా చేతులతోటి బాదుతూనే ఉన్నాను. నా బాధుడికి అక్కడ ఉన్న ఫోన్ కూడా పగిలిపోయింది. ఇక నాకు నిరాశ వచ్చింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. గట్టిగా తలుపులు కొడుతుంటే మళ్ళీ ఎవరో వెనకాల నుంచి నా మెడ పట్టుకొని నన్ను అటువైపు గోడకి ఇటువైపు గోడకి గట్టి గట్టిగా నెడుతూ కొడుతూ ఉన్నట్టుగా అనిపించింది. ఇక ఒంటి మీద దెబ్బలు తగులుతున్నట్టుగా విపరీతమైన నొప్పి అయితే వస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కాలే. నన్ను ఎవరూ చంపకండి, నేను ఎవరికి ఏం అపాయం చేయలేదు కదా, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరెవరో నాకు అర్థం కావట్లేదు, దయచేసి నన్ను వదిలిపెట్టండి అని ఏడుస్తూ బతిమిలాడుతూ వాళ్ళని అడుగుతూ ఉన్నాను. కానీ లిఫ్ట్ లోపల నాకెవ్వరూ కనిపించట్లేదు. నన్ను ఎవరు నెట్టినా వెనక వైపు నుంచి మెడ పట్టుకొని నెడుతూ ఉన్నారు. నాకు వెనక్కి తల తిప్పి చూసినట్టయితే ఎవరూ నాకు కనిపించట్లేదు. ఇక నేను అలా ముందుకొచ్చి కొట్టుకొని ఇంకేమీ చేయలేక కింద పడిపోయి అలానే ఏడుస్తూ కూర్చొని ఉన్నాను. సడన్గా ఇప్పుడు కిందికి వచ్చింది లిఫ్ట్. కిందికి అలా రాగానే లిఫ్ట్ తలుపులు ఓపెన్ అయ్యాయి. ఇక లోపల నుంచి బయటకు వచ్చి ఇప్పటిదాకా నాకు జరిగిన అనుభవానికి నాకు ఎదురైన ఇబ్బందికి గట్టిగా అరుస్తూ ఉన్నాను. ఇక ఇది నాకు జరిగింది, నేను ఇంక ఈ అపార్ట్మెంట్లో పనిచేయను, ఇక్కడ ఏదో ఉంది, నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను, ఎక్కడా ఎవరి ఇంట్లల్లో నేను పనిచేయను, నేను వెళ్ళిపోతున్నాను అని అక్కడి నుంచి బాగా ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంది. కానీ ఆమె చెప్పిన మాటలు వినడానికి నమ్మకంగా లేదు. కానీ ఆమె ఒంటికి తగిలిన గాయాలు, అలాగనే శరీరం మీద ఎరుపు రంగులో మచ్చలు, అవి చూసిన తర్వాత నిజంగానే తనకు దెబ్బలు తగిలాయి అని చెప్పి నమ్మకైతే తప్పదు. అలా తను వెళ్ళిపోయిన తర్వాత ఆ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా విపరీతంగా భయం వేసింది. ఏదో శక్తి అయితే ఇందులో ఉంది, ఎందుకు ఇలా చేస్తుంది? అయితే నిన్న మోహన్కి సుధాకి జరిగింది, ఈరోజు పనమ్మాయికి జరిగింది, ఇక ఎవరికి జరగబోతుంది అనే భయంలో ఆ రోజు అందరూ భయంతోటే గడిపారు ఇళ్ల లోపల. ఇక తెల్లారి ఒక సిద్ధాంతిని పిలిపించుకొని ఆ అపార్ట్మెంట్కి చూపిద్దాం, ఇక్కడ ఏమన్నా ఉందేమో అని అందరినీ కనుక్కొని అందరూ ఒక మాట మీద ఉండి ఆ సిద్ధాంతిని పిలిపించుకున్నారు. అలా వచ్చిన అతను అక్కడ చూసి చూడంగానే చెప్పాడు, ఈ అపార్ట్మెంట్లో ఒక ఆత్మ తిరుగుతూ ఉంది, అది కూడా ఆ లిఫ్ట్ లోపలే ఉంది. ఆ లిఫ్ట్ లోపలికి మనుషుల్ని తీసుకొని పోతుంది కావాలని, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది. ఇక ఈ అపార్ట్మెంట్ని వదిలి ఈ ఆత్మ అయితే బయటికి పోదు అని ఒక్కసారి చెప్పేసరికి అక్కడున్న వాళ్ళందరి గుండెల్లో బాంబు పేలినంత పనయింది. ఇక అందరూ కూడా భయంతో ఒకరి చేతులు ఒకళ్ళు పట్టుకుంటున్నారు. ఇక ఏం చెయ్యాలి స్వామి, మరి ఇలా అయితే ఎలాగా అంటే, ఆ ఆత్మ అమావాస్య రోజు, అది కూడా ఆ ఆత్మకి శక్తులు వచ్చే సమయాన చనిపోయింది కాబట్టి ఆ మనిషి చనిపోయిన తర్వాత ఆమె ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంది. ఇక ఆమె శక్తిని తట్టుకోవాలంటే చాలా అయితే చెయ్యాలి. కాబట్టి ఇక్కడ నా చేతుల్లో నేనైతే ఆ ఆత్మని పంపించేంత శక్తి నాకు లేదు అని ఒక్కసారిగా చెప్పేసరికి వాళ్ళందరికీ కూడా భయంతో, కానీ వాళ్ళు సొంతంగా డబ్బులు సంపాదించుకొని కూడబెట్టుకునే ఇళ్ళవి, ఆ ఇళ్ళని వదిలేసి ఇన్ని సంవత్సరాల కలలు మాకు ఈ ఇల్లు, ఈ ఇళ్ళని వదిలేసి మేము ఎక్కడికి వెళ్ళాలి స్వామి అని అడుగుతూ ఉంటారు. దానికి నేనేం చేయలేను తల్లి, నేనైతే ఇక్కడ ఉండలేను అని చెప్పి ఆ స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా చాలా బాధతోటి వాళ్ళకున్న అపార్ట్మెంట్లు తెలియని వాళ్ళకి అమ్మేసి, తక్కువ లాభాలకు అమ్మేసి, ఇక అందరూ కూడా ఆ అపార్ట్మెంట్ వదిలేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోవడం మొదలు పెడతారు. చివరికి ఆ అపార్ట్మెంట్ కూడా మొత్తం ఖాళీ అవుతుంది. కొత్తగా తెలిసిన వాళ్ళకి రావాల్సిన వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకొని వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇక అలా కొన్ని సంవత్సరాలకి ఆ బంగ్లా కూడా బూత్ బంగ్లాలాగా మారిపోతుంది. అవి కొనడానికి ఎవరూ రారు, అక్కడ బతకడానికి నివసించడానికి కూడా ఎవరూ రారు. ఒకవేళ వచ్చిన ఆ ఆత్మ ఇదే విధంగా అందరినీ బెదిరిస్తూ పంపిస్తూ ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజైతే స్టోరీ. మీ అందరికీ కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఎంతో కష్టపడి ఎంతో ఆలోచించి ఇంత వివరంగా ఇంత నిదానంగా మీకు వీడియో చేయడానికి నేను చాలా కష్టపడాల్సి వస్తుంది. సో నా కష్టం కనుక మీ అందరూ అర్థం చేసుకుని ఉంటే, మీ అందరికీ అర్థమైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ ఒక్క చిన్న సహాయమే నేను మీ నుంచి కోరుకుంటున్నాను. Thank you so much అండి అందరికీ. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.